Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఇంట్లోకి నేను గుత్తి కాకరకాయని ఏ విధంగా చేస్తున్నానో, దాన్ని ఏ విధంగా చేస్తానో వీడియో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇల్లంతా సర్దుకుంటాందండి, మీరు చూస్తారని గందరగోళంగా ఉంది. ఏంది కృప ఇల్లు బాగా సర్దుకునేదిలే అని అంటామని ముందుగా మొత్తం నీట్గా సర్దేస్తాను అనమాట. ఈడది
నేను ఇల్లు సర్దినా అంతే.
ఏమని అంటే ఆ మాట అనేస్తుందండి. ఆ గుడిసింట్లో ఉన్న అదే మాట, ఈ ఇల్లు ఎంత సర్దినా ఇంతేనా అని. ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చినా కానీ అదే మాట, ఈ ఇల్లు ఎంత సర్దినా అంతేనండి. ఏం కృప, ఏంది నువ్వా? ఫ్రెండ్స్
కానీ
ఏమంటే ఈరోజు
గుత్తి కాకరకాయ
గుత్తి కాకరకాయ అంటే ఆ కాకరకాయని వంట పూర్తి అయిపోయిన తర్వాత తిని చూస్తే ఉంటుందంట, ఇంకా ఏ కూరగాయలు తినమంట. ఆ కాకరకాయ అంత టేస్ట్ ఉంటుందంట.
ఏను
నాకు మొన్నటి నుంచి చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది. కేజీ కాకరకాయలు తీసుకుంది. మరి ఎన్ని వండుతావు?
4 కాయలు వండుతా
4 కాయలు వండుద్ది కేజీ తీసుకొని. మర్చిపోయా, ఫ్రిడ్జ్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చేసామండి. మీరు చాలామంది కామెంట్లో చెప్పారు త్వరగా ఫ్రిడ్జ్కి కనెక్షన్ ఇచ్చుకొని అందులో గ్యాస్ వెళ్ళిపోయి ఫ్రిడ్జ్ పాడైపోద్దని చెప్పారు.
చెప్పారు.
చాలా thanks అండి, మాకైతే తెలియదు ఈ విషయాలన్నీ. నేను తర్వాత ఫ్రిడ్జ్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే ఆన్లో ఉంది, చూద్దాం.
అది కవర్లేసి పెట్టాలి, కవర్లే అవి బుక్ చేసుకుంటా, తెచ్చుకుంటా.
ఇందులో కూరగాయలు ఏదో పెట్టేసిందండి. తనకి తెలిసిన పద్ధతిలోనే తను సర్దిందనమాట. ఫ్రిడ్జ్ నేర్చుకుంటుంది ఇంకా. ఫ్రిడ్జ్కి కావాల్సిన కవర్స్ ఇవన్నీ కూడా తెచ్చుకుంటాము త్వరలోనే.
గుత్తి కాకరకాయకి కావాల్సిన వస్తువులు పక్కన పెట్టుకుని ఒకసారి చెప్పేస్తాను. కాకరకాయలు, వేరుశనగలు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు, నూనె. కాకరకాయకి పైన ఉన్న ఈ బుడుపులన్నింటిని నీట్గా క్లీన్ చేసుకుంటా.
అల్లదేదో ఒంట్లో ఒకటే హ్యాండిల్ లాగా
మన కాడే లేనప్పుడు
నిన్ను అదేదో సేవింగ్ చేసుకుంటా ఆ టైప్లో ఒంట్లో ఒకటే
ఉన్న వస్తువులు తను చేసేసి, లేదంటే గెంటికి రావట్లేదు. ఇట్లా పైనే
అవన్నీ అంతేనా?
అంతే. ఈ విధంగా అన్నీ
చూడండి, చాలా బాగా నీట్గా అయితే చేసేసింది కృప. ఏమైనా
కాడలు తీసేసి వీటిని మధ్యలో కోసి లోపల ఉంటుందా విత్తనాలు అవన్నీ తీసేసుకుంటా.
విత్తనాలు కూడా తీసేయాలా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
విత్తనాలల్లా ఇవి తీసేసుకుంటా.
రెండు విత్తనాలు చూడు.
ఇప్పుడు కొద్దిగా మంచినీళ్ళు వేసి కడుగుతా. ఉప్పేసి కొద్దిగా ఉప్పు వేసాను, కొద్దిగా మంచినీళ్ళు పోసి.
చాలా బాగా నీట్గా కట్ చేసావు కదా కృప. నేను భయపడ్డా, నాలుగే అంటివే, నాలుగే అట్లా చేస్తుందబ్బా అనుకుంటున్నా.
ఏమయ్యా సామెత కదా.
సామెతలు వేయబాకు, కొంతమందికి ఆ సామెతలు అర్థం కాక ఏమేమో అనుకుంటున్నారు.
నాలుగంటే మనం తిన్నంత వరకే, ఎక్కువ ఎందుకు వేస్తాము? బాండ్లు అయితే పెట్టాను, దీంట్లో కొద్దిగా నూనె వేస్తా. నూనె అయితే కాగింది. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసేస్తున్నా. మంటని లైట్గా పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. దోరగా వేయించేసుకోవాలి. దోరగా వేగిపోయినాయి, తీసేస్తున్నా.
వేరొక బాండ్లు పెట్టుకొని ఇవన్నీ వేయించుకుంటా. ఎండుమిర్చి, వేరుశనగలు, మీ ధనియాలు, జీలకర్ర అన్ని, కరివేపాకు అన్నీ వేయించుకుంటా.
అమ్మాయి గారికి జీలకర్ర పేరు రాలా, నన్ను ఎగతాళి పెడుతుంటుంది మాట్లాడేటప్పుడు. నువ్వు కూడా కొంచెం చూసుకో అమ్మాయి.
ఇందులోనే జీలకర్ర, ధనియాలు, కరివేపాకు దోరగా వేయించుకుంటా. ఇవన్నీ ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ వేసేసుకుంటున్నా. దోరగా బాగా వేగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. మళ్ళీ బాండ్లు పెట్టుకున్నా, ఎండుమిర్చి వేయిస్తా. తుంచి పెట్టిన ఎండుమిర్చిని బాండిట్లో వేసేసుకుంటా. వీటిని కానీ దోరగా వేయించుకుంటా. బాగా వేగిపోయినాయి, తీసి పెట్టు. రుచికి సరిపడా కల్లుప్పు కానీ ఇందులో వేసేస్తున్నా.
ఇంకా రావాలి మెత్తంగా, ఆహా.
ఇంకా మెత్తగా రావాలి. మెత్తగా అయితే దంచేసారండి. ఇందులోకి తెల్లగడ్డలు వేస్తున్నా. తెల్లగడ్డలు వేసి మెత్తగా దంచుతా.
ఈ పొడిని ఈ కాకరకాయల్లో పెట్టేసుకుంటా. ఈ విధంగా మొత్తం పెట్టేస్తా కాయలకన్నిటికీ. మసాలా మొత్తం కాకరకాయలకు పెట్టేసుకుని పక్కన పెట్టేస్తున్నా. గ్యాస్ అయితే వెలిగించాను. ఇందాక కాకరకాయలు వేయించి పెట్టుకున్న నూనె, ఇప్పుడు అదే నూనె వాడుతున్నా. కింద కొంచెం పసుపు వేస్తున్నా నూనెలో,
అట్ట పసుపు వేస్తే
కాకరకాయలకి పైన కలర్ కనిపిస్తుంది.
పైన కలరు ఫీల్ అవ్వబాకు. ఏంటి మా ఆయనకి అన్ని డౌట్లు అన్నీ తెలుసుకుంటున్నా అంతే.
తప్పులేదులే, అడుగు. కాగింది ఒక్కొక్కటిగా దీంట్లో వేసేస్తా. ఇంకొంచెం ఉడకాలి కాకరకాయలు, ఇంకొంచెం ఉడకాలి. నూనె అయితే బాగా ఉడుకుతున్నాయి, తీసేస్తున్నా. రెడీ అయిపోయినాయి, ఇంకా టేస్ట్ చూడాలి.
తినా,
మొక్క నీకు భయం వేస్తుంది మా ఆయనకి, చేదు అయితే చేదు ఉండదుయా, తిను.
భయం ఏం లేదు, తిను.
బాగుంది.
మొక్కైనా కానీ నోటి నిండా అయిపోయింది.
కారం ఉంది, చేదు ఉంది.
ఏదైనా పప్పు అన్నం లేక ఇదే సాంబార్ ఇలాంటివి ఉంటాయి కదా, దాంట్లోకి సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. కృప, దీంట్లో బెల్లం కానీ ఉంటే సుగి ముద్దలాగా ఉంటుంది కృప.
నువ్వు సెటైర్లు ఆపి నువ్వు ఉన్న మాట చెప్పు.
నిజంగా.
అంతేనా? కానీ మనం ఉప్పు కారం వేస్తారు, బెల్లం కానీ వేసుకుని చేస్తారు.
కారంగా ఉందండి,
కారము
కొంచెం ఉప్పు పడింది లైట్గా.
చెప్పు.
నేను చెప్తూనే ఉన్నా ఉప్పు తగ్గి అని, అలా సాల్ట్ వేసిందండి, అది తెలుస్తుంది బాగా. పర్ఫెక్ట్, సూపర్గా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.